అస్మద్గురుభ్యో నమః. మహాస్వామివారి యొక్క కరుణ ఎవరి మీద ఎప్పుడు ఎలా ఉంటుందో ఊహించడం చాలా కష్టం. ఆయన యొక్క కరుణని మనం ఇలా ఉంటుంది అని చెప్పడం కూడా చాలా కష్టం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి సంఘటనలో మహాస్వామివారు సంతానం లేని వారి పట్ల చూపే కరుణ, అలాగే ఆ చిన్ని పిల్లల పట్ల ఉండేటటువంటి ఆప్యాయతని మనం తెలుసుకోబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. తిరుచి రైల్వే స్టేషన్లో పనిచేసే ఆ వ్యక్తికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. అతను పరమాచార్య స్వామివారికి గొప్ప భక్తుడు. మహాస్వామివారు ఎక్కడ మకాం చేసినా సరే సంవత్సరానికి 4-5 సార్లు కుటుంబంతో సహా వెళ్ళి దర్శించుకుని ఆయన ఆశీస్సులు తీసుకుని వస్తూ ఉండేవాడు. కేవలం దర్శనం చేసుకుని తిరిగి వెళ్ళిపోకుండా కనీసం స్వామివారి దగ్గర 2 రోజులు ఉండి వారి యొక్క కరుణా సముద్రంలో మునిగిపోయేవాడు ఆ భక్తుడు. ఒకసారి స్వామివారితో, ఈ అబ్బాయికి 9 సంవత్సరాలు, ఉపనయనం చెయ్యాలి అని అన్నాడు. తప్పకుండా చెయ్యి అన్నారు స్వామివారు. ఇతని గోత్రమో సూత్రమో నాకు తెలియవు మహాస్వామి అని బదులిచ్చాడు ఆ అబ్బాయి తండ్రి. అదేంటి, అతను మీ అబ్బాయే కదా అలా అంటున్నావు అని అన్నారు మహాస్వామి. కాదు, ఇతను తన తల్లి కడుపులో ఉండగా తండ్రి మరణించాడు. పుట్టిన 2 నెలల తర్వాత తల్లి కూడా కాలం చేసింది. ఈ పసివాని బాగోగులు చూడ్డానికి ఆ పల్లెటూళ్ళలో ఎవ్వరూ రాకపోవడంతో లేకపోవడంతో మేం తీసుకుని వచ్చాం మాతో పాటు. అతని గురించి కానీ అతని బంధువుల గురించి కానీ ఎటువంటి సమాచారము లేదు, మాకెవరికీ కూడా తెలియదు, ఎవరు చెప్పలేదు కూడా. తిరునల్వేలిలో ఒక అగ్రహారానికి సంబంధించిన వాడిగా తప్ప ఇతర వివరాలు ఏమీ తెలియవు పెరియవా అని మొత్తం చెప్పాడు ఆ వ్యక్తి మహాస్వామివారికి. మహాస్వామివారి యొక్క మొహంలో అసాధారణమైనటువంటి చిరునవ్వు కనబడింది. అక్కడే ఉన్నటువంటి కన్నన్ మామతో, చూడు చూడు, ఇతను ఒక అనాథను పెంచుకుంటున్నాడు. ఎన్ని సంవత్సరాలుగా పెంచడమే కాకుండా ఇప్పుడు అతనికి ఉపనయనం కూడా చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తున్నాడు. ఎంత గొప్ప సంస్కారవంతుడు ఇతను, ఎంతటి ఉన్నతుడు ఇతను అన్నారు మహాస్వామివారు. అసలు ఇప్పటిదాకా పిల్లవాడు అతని కుమారుడే అనుకుంటున్నారు అందరూ కూడా. అదే విషయం చెప్తాడు కన్నన్ మామ. ఇప్పటిదాకా ఈ పిల్లవాడు మీ అబ్బాయే అనుకుంటున్నాం, అసలు మాకు తెలియనే తెలీదు నువ్వు చెప్పేదాకా అని. మహాస్వామివారు చాలా సంతోషంతో అంటారు, ఎవరికైనా సరే గోత్రం తెలియకపోతే ఆ గోత్రం తెలియని వాళ్ళందరికీ కూడా కాశ్యప గోత్రము అని చెప్పుకోవచ్చుట.
కాశ్యప గోత్రము అని, సూత్రం తెలియకపోతే బోధాయన సూత్రము అని ప్రమాణం. అలాగే సంకల్పించి ఈ బాలునికి ఉపనయన సంస్కారం జరిపించు అని చెప్పారు. గోత్రం తెలియకపోతే కాశ్యప గోత్రం అని చెప్పుకోవచ్చు. అలాగే సూత్రం తెలియకపోతే బోధాయన సూత్రం అని కూడా చెప్పుకోవచ్చు. ఇతను అనాథ అని, పరాయివాడు అని ఎన్నటికీ ఆలోచించకు. ఇతను నీవాడు, నీ కుమారుడే అని పరమాచార్య స్వామివారు ఆదేశించారు. ఆ వ్యక్తి మహాస్వామివారికి నమస్కరించి ప్రసాదం తీసుకుని వెళ్ళిపోయాడు. చూసారా ఎంత ఉన్నతంగా చెప్పారో మహాస్వామివారు. ఒక అనాథ బాలుణ్ణి తెచ్చుకుని అతనికి జీవితం ఇచ్చినటువంటి ఆ వ్యక్తి సంస్కారానికి పరమాచార్య స్వామివారు ముగ్ధులైపోయి అతనికి ఏ లోటు రాకుండా ఆశీర్వదించి పంపించారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.